సిద్దిపేట జిల్లా చెర్యాల మండల కేంద్రంలోని సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే రాజారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఆయన మాట్లాడుతూ రైతు వ్యతిరేక చట్టాలు తీసుకురావడానికి నిరసిస్తూ లక్షలాది మంది రైతులు ఢిల్లీ నగరం చుట్టుముడితే వెయ్యి మందికి పైగా చావుకు కారణమైన బీజేపీకి ఎందుకు ఓటు వేయాలని రైతులు ప్రశ్నిస్తున్నారన్నారు అందువల్ల కార్మికులు కర్షకులు పేద ప్రజలు బీజేపీని ఓడించాలని ఆయన పిలుపునిచ్చారు ప్రజలంతా అర్థం చేసుకుని చేతి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని రాజారెడ్డి కోరారు ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అందే అశోక్ సిపిఐ డివిజన్ నాయకులు జంగిలి యాదగిరి తదితరులు పాల్గొన్నారు దేశాన్ని చేసి ఆరు లక్షల కంపెనీలు మూతపడేసి అరవై లక్షల మంది కార్మికుల్ని బదాన పడేసినటువంటి మోడీ ప్రభుత్వాన్ని తక్షణమే గద్దరించని కోసం కార్మిక వర్గం అంతా ఇప్పటికే యుద్దాలు సిద్దమైంది అలాగే నగలూరు అన్నం పెట్టే రైతన్న సంవత్సరం పాటు ఢిల్లీ నగరంలో ఉండి మా హక్కులను మాకు రక్కించండి మా కార్మిక రైతు వ్యతిరేక చట్టాలు తేవద్దంటే వెయ్యి మంది రైతులు హత్యకు కారణమైనటువంటి బీజేపీకి రైతులు ఎందుకు ఓటేయాలని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు మామూలు గిట్టుబడ ధర కావాలని గత ఆరు మాసాలుగా ఢిల్లీ నగరం చుట్టూ తిరిగినటువంటి యొక్క రైతులపై బాష్ వాయువు కార్పులు జరిపి యువ రైతులు తప్పినటువంటి బీజేపీకి ఎందుకు ఓటేయ్యాలని చెప్పి రైతులు కూడా చాలా తీవ్రంగా ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉన్నది అందుకే భారతదేశంలో ఉన్నటువంటి బ్యాంకులు అమ్మినందుక రైల్వేలు అమ్ముతున్నందుక ఇవాళ ఇన్సూరెన్సర్లు అమ్ముతున్నందుక తోల్బెట్లు అమ్ముతున్నందుక బొగ్గు నమ్ముతున్నందుక రైల్వే ఇవాళ ఓడరేవులు నమ్ముతున్నందుక విమానాశ్రయంలు అమ్ముతున్నందుక ఇన్ని దేశానికి అన్న పెట్టేటువంటి యొక్క ప్రభుత్వ రంగ సంవత్సరాన్ని అమ్ముతున్నటువంటి మోడీని వెంటనే గద్దె దించకపోతే ఈ దేశానికి వరపాట్లు కూడా మంచి రోజులు రావు అందుకే దేశాన్ని పురోగతిని అడ్డుకుంటూ కొద్ది మంది ఇరవై మంది సంపన్నుల చేసే భారతదేశ సంపద అంతా దోచిపెడుతున్నటువంటి మోడీని తక్షణం గద్దె దించాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ప్రజలకు ఏం చేయడం చెప్తానేటువంటి శక్తి లేనటువంటి ఇంకా మోడీ ఈ రోజు రాముని పేరు చెప్పుకొని నా కోర్టు ఏమని చెప్పి ఒన్ననే కర్ణాటక జై బహితరంగపల్లి ఓట్ చేయమని చెప్పేసి ఒక స్థానం పోయి ఢిల్లీలో పడ్డాడు ఇప్పుడు మళ్లీ ప్రజలకు ఏం చేయాలని చెప్పకుండా రాముని పేరు అంటే రాముడు అందరికీ దేవుడే అందరికి కొత్త అటువంటి వాళ్ళే రాముని రాజకీయాల్లో పుంజడం ఎందుకు ఏమాత్రం నీతి జ్ఞానం ఉన్నా నువ్వు వెంటనే ప్రజలకు ఏం చేయడం చెప్పి ఓట్లు అడగల తప్ప రాముని చెప్పని చేస్తూ ఓట్లు అడిగితే ప్రజలు ఒప్పుకోరు దేవుడు అందరికీ దేవుడే ఈ లౌకిక రాజ్యం ఇవాళ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని కూడా రద్దు చేస్తా అని చెప్పేసి మాట్లాడే దుర్మార్గులు బీజేపీ వాళ్ళు వచ్చే సనాతన ధర్మాన్ని తీసుకొస్తా చెప్పేటటువంటి చెప్పేటువంటి నీచాతి నీచమైనటువంటి వ్యవస్థను తీసుకొచ్చేటువంటి బీజేపీని నాశనం చేయాల్సిన అవసరం ఉంది అలాగే ఇవాళ ఈ రాష్ట్రంలో తెలంగాణ పేరు చెప్పుకొని పది సంవత్సరాలు తెలంగాణ సంపదనంతా పూర్తిగా దోచుకొని దాచుకున్నటువంటి యొక్క దుష్ట శక్తి ఇవాళ కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ ఆ పార్టీని భూ ఇప్పటికే ప్రజలు చేతి పారేశారు ఇప్పుడే బండకెచ్చి కొట్టిన నిన్న మొన్న లేవన్నటువంటి వ్యక్తి అలా కట్టబెట్టుకొని మళ్ళీ నా ముఖం చూసి నా కోట్లేమంటుంది ఈ ముఖం చూసానికి ఒక సిద్ధంగా కూడా లేరు అది ఇవ్వరు నువ్వు ఏం చేసామని వేయాలి ఇవ్వరు నువ్వు వంద రోజుల్లో ఏం చేసిన కాంగ్రెస్ ప్రశ్నిస్తున్నాడు వండిన అన్నమంతా మొత్తం చూసుకోపోతే కాలికుండా చూపించి కాలికుండా చూపించినట్టు నేను ఎందుకు ఎత్తలేవు ఎందుకు చెప్పి చెప్పింటే కనీస జ్ఞానం ఉన్న ప్రజలు అర్థం చేసుకుంటారు నీ అటువంటి నీచ బుద్ధిని ఎవడు ఒప్పుకోడు అందుకే బీఆర్ఎస్ తక్షణము తొలగితే తప్ప ఒక్క సీటు కూడా రాకుండా చేస్తే తప్ప ఈ రాష్ట్రానికి ముక్తి జరగదు అందుకే ఈ చెక్తులను అడ్డుకోవడానికి భారతదేశ వ్యాప్తంగా ఒక ఇండియా కూటమిగా ఏర్పడ్డది ఇండియా కూటమికి కాంగ్రెస్ నాయకత్వం వహిస్తున్నది అందులో కమ్యూనిస్టు పార్టీ కూడా భాగస్వామ్య ఉన్నది కాబట్టి ఇవాళ బీజేపీని బీఆర్ఎస్ ను ఓడించడం భారత కమ్యూనిస్టు పార్టీ కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని గ్రామ గ్రామాన మా పార్టీ కార్యకర్తలు కపతంతో సైనికులు మాదిరిగా తిరిగి ప్రచారం చేస్తున్నారు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రాబోయే ఐదు సంవత్సరాలకి దేశాన్ని కాపాడుకోవడమా దేశాన్ని నాశనం చేసుకోవడం అనే ప్రశ్న మన ముందు కాబట్టి దేశాన్ని కాపాడుకోవాలని చెప్పంటే కాంగ్రెస్ ఉన్నటువంటి చేతి గుర్తుకు మనమంతా ఓట్లేసి ఆ రెండు పార్టీలను చిత్తుగా ఓడించాలని విజ్ఞప్తి అన్నాం ఇవాళ కిరణ్ కుమార్ రెడ్డి గారు కనుక గెలిచినట్టుంటే దేశానికి మలుపుగా తయారైతుంది కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారు చేతి గుర్తుకు ఓట్లేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం